హలో అండి, నమస్తే అండి. ఈ ఏకాదశికి పేలాలు ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. తప్పనిసరిగా ఏకాదశికి అయితే పేలాలు తినాలంటారండి. ఎంత చేతగాని వాళ్ళైనా సరే ఇవి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. జొన్నలంతా కూడా మనం క్లీన్ చేసుకొని చేసుకుంటాం కాబట్టి ఇంట్లో చేసుకోవడమే చాలా మంచిదండి. అవి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇప్పుడైతే నేను జొన్నలు తీసుకొని రాళ్ళు, డస్టు ఇవేమీ లేకుండా ఈ జొన్నలంతా కూడా బాగా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు అందరికీ కూడా రేషన్‌లో అయితే జొన్నలు ఇస్తున్నారు కాబట్టి అందరూ కూడా ఇలా ఇంట్లో తయారు చేసుకుంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. బయట కొనడం కంటే కూడా ఇంట్లో చేసుకోవడం చాలా బెస్ట్ అండి. నేనైతే లాస్ట్ ఇయరు పేలాలు అయితే బయట తెప్పించానండి. అందులో అయితే రాళ్ళు ఉన్నాయండి. చూడకుండా అయితే మరపట్టించేసాను. పిండి అస్సలు పనికి రాలేదండి. ఇంట్లోనే చేసుకోవడం బెస్ట్ అనిపించిందండి. ఇలా జొన్నలనంతా కూడా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె తీసుకుని అందులోకి అయితే వాటర్ పోసుకోవాలండి. వాటర్ అంతా కూడా ఇలా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత ఈ జొన్నలు అయితే ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత అయితే బయటికి పైకైతే కొన్ని జొన్నలు అయితే పైకి వచ్చేస్తాయండి. అవి అయితే తీసేయాలి. అవైతే రావండి పేలాలైతే, అవి తీసేసుకోవాలి. ఇవన్నీ కూడా చచ్చు గింజలండి. ఇవైతే పేలాలు రావు. అవి తీసేసుకున్న తర్వాత ఒక్క వన్ ఆర్ టూ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందండి బాయిల్ చేసిన వాటర్లో. ఇలా డస్ట్ మొత్తం తీసేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు స్ట్రైనర్లోకి ఈ వాటర్ అంతా కూడా వంపేసుకుందాము. ఇలా స్ట్రైనర్లోకి వాటర్ అంతా కూడా వంపేసుకోవాలండి. వాటర్ మొత్తం దిగిపోయిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్లోకి అయితే ఈ జొన్నలు అయితే వేసుకుందామండి. ఇలా జొన్నలు మొత్తం కూడా క్లాత్లో వేసేసుకొని దీన్ని అయితే ఇలా మడిచేసి ఒక గిన్నెలో అయితే పెట్టేసుకుందామండి. ఆ వాటర్ అంతా కూడా ఆ క్లాత్ అయితే లాగేసుకుంటుంది. ఇప్పుడు ఆ క్లాత్ని తీసేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ క్లాత్ తీసేసి ఈ జొన్నలు అయితే మనము ఇలా పలచగా క్లాత్ పైన అయితే పరుచుకోవాలండి. ఇలా పలచగా చేసుకున్నట్లయితే డ్రై అయిపోతాయండి. బాగా బాగా డ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. రూమ్ టెంపరేచర్లో ఫ్యాన్ కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇలా పలచగా వేసుకున్నట్లయితే ఒక ఫైవ్ మినిట్స్కి అంతా కూడా బాగా డ్రై అయిపో ఇలా డ్రై అయిపోతాయండి. ఇలా డ్రై అయిపోయినట్లయితే మనమైతే ఇవన్నీ కూడా ఒక గిన్నెలు తీసేసుకుందామండి. చాలా త్వరగా అయితే ఆరిపోతాయి. ఫ్యాన్ కూడా వేయాల్సిన అవసరం లేదండి. ఇవన్నీ కూడా గిన్నెలో తీసేసుకుందామండి. ఈ జొన్నలు అయితే రోగనిరోధక శక్తిని పెంచుతాయండి. ఎముకల బలానికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా హీట్ అవ్వాలండి. ఏదైనా మందంగా ఉండే ప్యాన్ పెట్టుకోవాలండి. బీడిది కానివ్వండి, ఇనుముది కానివ్వండి పెట్టుకోవచ్చండి. నాకు కాకపోతే నాకు అవి రెండు కూడా నా దగ్గర లేవండి. నేనైతే నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నానండి. ఇది కూడా మందంగా ఉందండి.
ఏదైనా సరే మందంగా ఉండే ప్యాన్ అయితే పెట్టుకోండి, చాలా బాగా వస్తాయి. ఇలా ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే జొన్నలు వేసుకోవాలండి. రెండు గుప్పిళ్ళు మాత్రం వేసుకుని చెక్క గరిటెతో ఇలా కదుపుతూ ఉండాలండి. ఇవి పేలడం స్టార్ట్ అయినవంటే బాగా వచ్చేస్తండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని సౌండ్ కూడా చూడండి ఎలా పేలుతున్నాయో, చాలా బాగా వచ్చేస్తాయండి. ఈ జొన్నల్లో ముఖ్యంగా fibre, protein, iron, magnesium, calcium విటమిన్లు పుష్కలంగా ఉంటాయండి. హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇలా మధ్యలో ఒకసారి మూత తీయకుండా అలా కలబెట్టినట్టయితే ఇంకా బాగా పేలుతాయండి. కొరవ మిగిలినవి కూడా బాగా పేలాలు అయిపోతాయండి. చాలా బాగా వస్తాయండి. అన్నీ కూడా ఇంచుమించు మొత్తం అన్నీ కూడా పేలాలు అయిపోతాయండి. ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకా రెండు గుప్పిళ్ళు అయితే వేస్తున్నానండి. కొంచెం కొంచెంగా వేసుకొని చేసుకోవాలండి ఈ పేలాలైతే. ఇవి కొంచెం సేపు అలా కదిపిన తర్వాత పేలడం స్టార్ట్ అయినవంటే చాలా బాగా పేలుతాయి. ఇప్పుడు చూడండి ఎలా పేలుతాయో, చాలా బాగా వచ్చేస్తాయండి. చాలా స్పీడ్గా కూడా వచ్చేస్తాయి. చాలా నీట్గా జొన్నలు అనేది కనిపించకుండా కూడా ఇలా మధ్య మధ్యలో అలా కదుపుతూ ఉన్నట్లయితే బాగా పేలుతాయండి. మొత్తం అన్నీ కూడా పేలలు అయిపోతాయండి. చూసారా ఎంత బాగా మొత్తం పేలాయో. ఏకాదశి రోజున ఈ జొన్నలతో చేసిన పిండిని ప్రసాదంగా తినడం అనేది ఆచారం అండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. విష్ణుమూర్తిని పూజించి ఈ పిండిని ప్రసాదంగా స్వీకరిస్తే చాలా మంచిదంటారండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఎక్కడా కూడా జొన్న గింజ అనేది లేకుండా మొత్తం అంతా కూడా పేలలు అయిపోయాయండి. చాలా చాలా నీట్గా వచ్చాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching.